Mana Telugu Peddalu. రచన Dr Malladi Krishnanand. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ దీపాల పిచ్చయ్య శాస్త్రి గారి గురించి తెలుసుకుందాం. గొప్ప పండితుడు, రచయిత, విమర్శకుడు, ఉపన్యాసకుడు శ్రీ దీపాల పిచ్చయ్య శాస్త్రి గుంటూరు జిల్లా వినుకొండ తాలూకాలో బొమ్మరాజుపల్లిలో 1894 మేలో జన్మించారు. అనంతరం ఆయన నెల్లూరులో సాహిబ్పేటలో స్థిరపడ్డారు. నెల్లూరు జిల్లాలోని సారస్వత అభిమానులైన రెడ్డిగారులు దీపాల వారికి ఉండటానికి ఇల్లు, పొలం గట్రా ఇచ్చి తగిన సహాయం చేశారు. అప్పట్లో నెల్లూరులో ఉంటున్న శ్రీ వేదం వెంకటరాయ శాస్త్రి గారు, శ్రీ దర్భా సుబ్రహ్మణ్యం శర్మ తదితర పండితులు వీరి సమకాలీనులు. చిన్నతనంలోనే వినుకొండలోని పాఠశాలలోనే విద్యాభ్యాసం జరిగినా ఇంటి వద్ద తండ్రి గారి దగ్గర సంస్కృతాంధ్రాలు అధ్యయనం చేశారు. మద్రాస్ విశ్వవిద్యాలయం నుంచి విద్వత్ పరీక్షలో ఉత్తీర్ణులై నెల్లూరు జిల్లా వెంకటగిరి మహారాజ కళాశాలలో ఉన్నత పాఠశాలలో 19 సంవత్సరాలు తెలుగు పండితుడిగా పనిచేశారు. శ్రీ వేదం వెంకటరాయ శాస్త్రి గారు ఆ రోజుల్లో నెల్లూరులో సాహితీ సింహంగా ప్రఖ్యాతి. అలాంటి వేదం వారి కావ్యాల్లో దోషాలెన్నో ఉన్నాయని వేలెత్తి చూపిన గొప్ప విమర్శక శిఖామణిగా శ్రీ దీపాల కీర్తి గడించారు. అయితే తన విమర్శలు కొద్దిగా కటుగానే ఉంటాయని ఆయన ఒప్పుకుంటారు. తెలుగు సాహిత్యం నిర్దిష్టంగా ఉండాలన్న ఆకాంక్షతో మాత్రమే తాను పలు విమర్శలు చేసిన మాట నిజమేనని పలు సందర్భాల్లో ఆయన స్పష్టం చేశారు. వేదం వారితో నాకెలాంటి భేదాభిప్రాయాలు లేవని శ్రీ దీపాల వారు స్వయంగా పలుమార్లు పేర్కొన్నారు. అయితే వీరి సాహితీ విమర్శలు చాలా కటువుగానే ఉండేవని, సాహితీ సభలకు హాజరైన సభికులు నోళ్లు తెరుచుకొని వీరి విమర్శనాత్మక వ్యాఖ్యలు వినేవారని ఆయన సమకాలీనులు పేర్కొంటారు. రంగం మీదికెక్కుదుమురా మరి కావ్యము సేయ నేర్తువో, కంగున ఒక పద్యంబు కంబుగ పాడగ నేర్తువో, రసాభంగుర భంగి అర్ధపరిపాటి వచింతువో, లోకతత్వ పారంగతులైన సభ్యులౌరాయని మెచ్చునుపన్యసింతువో, రంగము మీదికి కుదుమురా. ఇలా కొనసాగే వీరి సంవాదము, వాగ్వివాదాలు, వేదం వారితో జరిగిన శబ్ద సమరాలు ఆనాటి సాహితీ సభలు, పత్రికలకు గొప్ప ముడిసరి కనవచ్చు. నెల్లూరులో స్థిరపడ్డ వీరిరువురిలో వేదం వారు తమిళులు, దీపాల వారు తెలుగువారు కావటంతో వేదం వారి కావ్యాలపై శ్రీ దీపాల విమర్శలతో విరుచుకుపడుతున్నారని కొందరు దీపాల వారిని తప్పుపట్టడం గమనించాలి. అయితే తనకెలాంటి ప్రాంతీయ భేదం లేదని శ్రీ దీపాల నిర్దిష్టంగా పేర్కొన్నారు. శ్రీ దీపాల పిచ్చయ్య శాస్త్రి తన స్నేహితుడైన జాషువాతో కలిసి జంట కవిత్వం రాయాలనుకున్న విషయమై చలోక్తిగా ఓసారి ఇలా అంటారు. నా పేరా పిచ్చయ్య, ఆయనేమో జాషువా. జాషువా పేరు ముందు పెడితే జాషువా పిచ్చి అవుతుంది, పోనీ పిచ్చయ్య గారి ముందు పెడితే పిచ్చి జాషువా అవుతుంది అని నవ్వుతూ మేమిద్దరము జంట కవిత్వ ప్రయత్నం విరమించుకున్నామని వారనేవారు.
శ్రీ దీపాల వారిని విమర్శకాగ్రేశ్వర బిరుదుతో ఆంధ్ర సారస్వత పరిషత్ సత్కరించింది. ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ 1969లో విశిష్ట సభ్యత్వంతో గౌరవించింది. దీపాల వారి పద్యరచనలు భక్త కల్పద్రువము, భారతి, సువర్ణమేఖల, గాలివాన తదితర గ్రంథాలు అజరామరం. కాళిదాసు విరచిత మేఘ సందేశం, రఘువంశం, దండి, దశకుమార చరిత్రలను దీపాల వారు తెలుగులోకి అనువదించారు. వీరి కృతులు అనేకం అముద్రితంగా ఉన్నాయి. నా ఆదర్శం శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి అని శ్రీ దీపాల పిచ్చయ్య శాస్త్రి సగర్వంగా చెప్పుకున్నారు. ప్రాచీన గ్రంథ సంచాలకులు శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రితో కలిసి వీరిరువురు అనేక గ్రామాలు సందర్శించారు. వీరిరువురు కూడా తిరుపతి వెంకట కవుల శిష్యులు. శ్రీ దీపాల చాటుపద్యాల సేకరణ చేశారు. చాటుపద్య రత్నాకరం అనే గ్రంథంలో తాను సేకరించిన పలు చాటుపద్యాలు వాటి చారిత్రక విశేషాలతో సాహితీ ప్రియులను ఎందరినో అలరించారు. గొప్ప ఆసుకవి, విమర్శక శిఖామణిగా కీర్తింపబడ్డ దీపాల పిచ్చయ్య శాస్త్రి 1983లో తుదిశ్వాస విడిచారు.